ZB9NEWS కి స్వాగతం. ప్రతి వాహనదారుడు ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ ప్రమాదాల నివారణకు కృషి చేయాలని గోదావరిఖని 1 టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు సోమవారం రాత్రి పట్టణంలోని ప్రధాన చౌరస్తాలో వాహనదారులకు జరుగుతున్న ప్రమాదాలపై తెలిపారు. ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించాలని కోరారు. అలాగే లైసెన్స్, వాహన ధృవపత్రాలు తప్పనిసరిగా ఉండాలని, చిన్న పిల్లలకు వాహనాలు ఇవ్వవద్దని, త్రిబుల్ రైడింగ్ చేయవద్దని కోరారు. ముఖ్యంగా మద్యం తాగి వాహనాలు నడపవద్దని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వన్ టౌన్ పోలీసులు పాల్గొన్నారు.
దాని మీద ఇదిగో పొద్దున పోలీస్ స్టేషన్కి వచ్చిండు, నంబర్ ప్లేట్ వేసుకున్నాడు. దీని మీద 320 రూపాయలు చాలాను ఉంది. 320 రూపాయలు చాలాను కట్టుకున్నాడు, వెళ్ళిపోయాడు. పొద్దున్న నుంచి తిండి లేదు, తికాన్ లేదు, పోలీస్ స్టేషన్లో కూర్చున్నాడు. ఆయనకి ఇచ్చే పనిష్మెంట్ గదే ఇక. అర్థమైందా? కాబట్టి ఎవరు కూడా నంబర్ ప్లేట్ లేకుండా బండి నడపవద్దు. ఎందుకంటే ఇవాళ వాళ్ళ నష్టాలు రేపు మనకేమైనా, కానీ నేను చూసే విధానం బట్టి అట్లా ఉండదు. ఆ బండి, ఆ నంబర్ ప్లేట్ లేని బండి, ఇవన్నీ బాగా యాక్సిడెంట్లు అవుతున్నాయి.
15 మినిట్స్ తీసుకోవడానికి
టూ వీలర్ల మీద పోయేటోళ్ళు ఎదురుగా పక్కల రాంగ్ రూట్లో వస్తున్నారు. ఆ రాంగ్ రూట్లో రావడం వల్ల యాక్సిడెంట్లు అవుతున్నాయి. కానీ కొద్దిగా అందరు కూడా మనిషి ఒక్కరికి బండి ఉన్నది. ఇట్లా బండి లేని వాళ్ళు ఎవరైనా చేయలేపండి. ఒక్కరు రెండు
అటువంటిది నాలుగు యాంగిల్స్ కవర్ అయ్యేటట్టు.
బండి ఏదో ఒకటి అయితే ఉంది కదా. ఇట్లా చూడండి, ఒక 20-30 మంది ఉంటే ఇద్దరికి బండి కాకుండా బండి ఉంది. ఇలా లైసెన్స్ లేని వాళ్ళు ఎంతమంది?
అటు వెనక
కనబడి కూడా తెచ్చుకోవాలి, కొంచెం ఉండాలి. తర్వాత హెల్మెట్ పెట్టుకోవాలి.
మరి ఇస్తుంది ఇంకా
హెల్మెట్ పెట్టుకోకపోతే మీ అందరికీ తెలుసు, చిన్న దెబ్బ తాకినా కూడా అగో మనకు మన ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ దగ్గర మొన్న ఒక చిన్న యాక్సిడెంట్ అయింది.
పేరున్నదేమో వీడి
ఎక్కడ దెబ్బలు తాకలే. టూ వీలర్ కొట్టుకున్నారు రెండే. వన్ రూమ్ తాగితే పడ్డది. ఆ హెల్మెట్ ఉంటే అది కూడా ఉండకపోవాలి. ఇప్పుడు కోమాలో ఉన్నాడు అతను,
తమ్ముడు.
తల్లి కొడుకు పోతాడు.